Pura Local.
నమస్తే, welcome to Pura Local. B J P party పెద్ద ఎత్తున జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యాభై ప్రదేశాల్లో ఒకటేసారి పాదయాత్ర చేస్తుంది. ప్రస్తుతం మనం ఎస్సీ మోర్చా అధ్యక్షుడు Kranthi Kiran తోటి ఉన్నాము. ఎలా నడుస్తుంది పాదయాత్ర, ఎలా అనిపిస్తుంది ప్రచారంలో పాల్గొనడం?
ఈరోజు ప్రచారంలో భాగంగా మహాపాదయాత్ర పెట్టడం జరిగింది. సుమారుగా యాభై కేంద్రాలలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీలో ఉన్న మొదటి లైన్ నేతృత్వం అంతా కూడా ఈరోజు ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా, రాష్ట్ర జిల్లా అధ్యక్షులందరూ కూడా ఈ మహాపాదయాత్రలో పాల్గొంటారు. సుమారుగా యాభై కేంద్రాల నుంచి కూడా కార్యకర్తలందరూ కూడా ఈ బిజెపి జూబ్లీహిల్స్ హైదరాబాద్ నగరం నుంచి వచ్చి ఈ జూబ్లీహిల్స్ నగరంలో ఏ రకంగా అయితే గత పది సంవత్సరాలుగా ఇంతకుముందు ప్రభుత్వం ఏమీ చేయలేదు అని స్పష్టత ఉంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా గత రెండు సంవత్సరాలుగా ఏమీ చేయలేదు. అదే రకంగా ఇక్కడ ఒక దిక్కు గుండా రాజ్యం, ఇంకోవైపు అభివృద్ధి అభివృద్ధి కుంటుపడి ఉన్నది. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకుడు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏదైతే దేశం నలుమూలలు కూడా అభివృద్ధి జరుగుతుందో ఆ అభివృద్ధి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి జూబ్లీహిల్స్లో గెలుస్తేనే అభివృద్ధి సాధ్యము. ఏ వీధిలోకి పోయినా మురికి కాలువలు పొంగుతున్నాయి, ఏ వీధిలోకి పోయినా కానీ నల్ల నల్ల కనెక్షన్లు ప్రాపర్గా లేవు. మౌలిక వసతుల లోపమే వల్లనే ఈ భారతీయ జనతా పార్టీ స్పష్టంగా ఒకటే నినాదం, అభివృద్ధి మా నినాదము. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అందరూ కూడా రౌడీజంతో మాట్లాడుతున్నారు, ఒకవైపు సింపతి ఓటు గురించి మాట్లాడుతున్నారు. మేము మాత్రము మేము గెలుస్తే కేవలం అభివృద్ధి చేస్తామనే ఒక నినాదంతోనే ముందుకు పోతా ఉన్నాం.
Revanth C M C M C M Revanth Reddy recent గా బీఆర్ఎస్ బీజేపీ కలిసే పోటీ చేస్తున్నాయని చెప్పడం జరిగింది ఒక వేదిక మీద. ఎట్లా చూస్తారు ఆ వ్యాఖ్యల్ని?
చూడండి, భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో నేతృత్వం కలిగిన ఒక పార్టీ. బీఆర్ఎస్ పార్టీ చచ్చిపోయిన ఒక ఎక్కడో ఒక చోట కారు తనకు టైర్లు పంక్చర్ అయిన విషయం బీఆర్ఎస్ పార్టీ మర్చిపోయినట్టున్నది. నలుమూలల ఈ దేశం నలుమూల కూడా కాషాయ జెండా ఎగురుతున్నది. ఈ దేశంలో పంతొమ్మిది రాష్ట్రాలలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది. మూడు సార్లు కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఇక్కడ చచ్చిపోయే పాముని మేము పాలు పోసి లేపే అవసరం మాకు లేదు. మా నేతృత్వం మీద మాకు విశ్వాసం ఉన్నది, మా కార్యకర్తల మీద విశ్వాసం ఉన్నది. ప్రతి బూత్ స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ ఒక నేతృత్వం, బలమైన నేతృత్వం ఉన్నది. కాబట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతోని మేము ఖచ్చితంగా ఈ జూబ్లీహిల్స్ సీట్ని కైవసం చేసుకుంటామని మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది.